నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో సాధించిన సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో సంబరాలు జరుపుకున్నారు. కేంద్ర మాజీ సీనియర్ బోర్డు మెంబర్ మరియు సీనియర్ టీడీపీ నాయక్ సిఎన్ నరహరి ఆధ్వర్యంలో బేగంపేట్ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం హైదరాబాద్ పార్లమెంట్ అధ్యక్షుడు పి సాయిబాబా టిఎస్ నరహరికి మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ట్రస్ట్ భవన్లో టపాసులు కాలుస్తూ మిఠాయిలు తినిపించుకున్నారు.
జై తెలుగుదేశం, ఎన్టీఆర్ ఎన్టీఆర్, जब तक सूरज चांद रहेगा నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. जो चंद्रबाबू से टकराएगा
मिट्टी में मिल जाएगा।
ఎన్టీఆర్ అమర్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్ అమర్, ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
మాట్లాడుతున్నారు.